ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి నా యొక్క సోదరులకు ముందుగా ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన నిన్న ఆవిష్కరించబడింది. మాదిగల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి డిమాండ్ అయినటువంటి ఎస్సీల యొక్క ఉపవర్గీకరణ ఏబిసిడీలుగా వర్గీకరించి ఎవరి జనాభాకి తగిన విధంగా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయించాలి అనేసి 3 దశాబ్దాల పైచిలుకు గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆధ్వర్యంలో 1994 నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ అనేక అష్టకష్టాలు పడుతూ ఈరోజు విజయ తీరాల్ని ముద్దాడినట్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పోరాటం ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ అంటే పేదలు, బడుగులు, బిక్కి అందరి యొక్క పేద బిక్కి పార్టీ ఇది. ఇందిరమ్మ ఇల్లు కానీ, మిగులు భూములు పంచడం కానీ, ఈయన ఈ విధంగా అనేక రకాలుగా పేదల యొక్క పక్షాన నిలబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి పేదలలోని దళితులలోని అసమానతలు ఉన్న విషయం నిజమే. కాబట్టి ఎవరి జనాభాకి, ఎవరి యొక్క ఆర్థిక స్థితిగతులకి, ఎవరి యొక్క రాజకీయ స్థితిగతులకి తగిన విధంగా వారికి రిజర్వేషన్ అందాలి అనేటువంటి కృత నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు 2018లో ఇచ్చినటువంటి హామీ కానీ, మొన్న చేవెళ్ళ డిక్లరేషన్లోని ఏఐసిసి అధ్యక్షుల వారు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీలు కానీ వాటిని అమలు చేస్తూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్సీలని ఏబిసిలుగా 3 కేటగిరీలుగా డివైడ్ చేసినటువంటి విషయం మనందరికీ విదితమే.
ఆ రోజు చేవెళ్లలో కానీ, అంతకుముందు 2018లో కానీ ఎస్సీలలోని ఉపవర్గీకరణ చేస్తాము, దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దానిని అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అని తెలియజేశారు. అంతేకాకుండా ఇంకొక విషయం, వారి జనాభా 2011 జనాభా ప్రకారం 18% ఉంది. 1999, 2000 సంవత్సరంలో వర్గీకరణ చేసినప్పుడు కూడా 15% ఉంది. ఆ జనాభా పెరిగి 2011కి 18% అయింది. కాబట్టి ఈ రిజర్వేషన్ని 18%కి కూడా పెంచుతామనేసి హామీ ఇచ్చినటువంటి విషయం మనం ఒక్కసారి ఈ సందర్భంగా పునశ్చరణ చేసుకోవాలి. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదట భారతదేశంలోని ఎస్సీల యొక్క ఉపవర్గీకరణ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీయే, చేసేది తెలంగాణ రాష్ట్రమే అనేసి మనకి హామీ ఇచ్చినటువంటి విషయం మరొకసారి గుర్తు చేసుకోవాలి. ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం, అంటే ఇంపీరికల్ డేటా, సైంటిఫిక్ డేటా, అంటే ఎవరి యొక్క వాటా వారికి, వారి యొక్క జనాభా, ఆర్థిక స్థితిగతుల ప్రకారం, రాజకీయ స్థితిగతుల ప్రకారం ఇవ్వాలి అనేటువంటి సూచన మేరకు సుమారు 84 రోజులు ఏకసభ్య కమిటీ ఫామ్ చేసి సర్వే చేసి దానికి ఉపసంఘం గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోని సభ్యులు దామోదర రాజనరసింహ గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, వీరందరి యొక్క ఆధ్వర్యంలోని ఆ యొక్క కమిటీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ విధంగా సర్వే చేసి చివరి రిపోర్టు అందజేసిన తర్వాత ఆ రిపోర్టుని నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలందరి ముందు ఓపెన్ చేసి చదివి ఎస్సీ వర్గీకరణకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మాదిగలు అనేక రంగాల్లో నష్టపోతూ ఉన్నారు. వీరు సమజాత, హోమోజీనస్, ఒకే రకమైనటువంటి స్థితిగతుల్లో లేరు. బీసీలలో ఏ విధంగా అయితే హెచ్చుతగ్గులు ఉన్నాయో, ABCD వర్గీకరణ ఉందో, ఎస్సీలలో కూడా హోమోజీనస్ కాదు. ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాల్లో వెనకబడి ఉన్నారు మాదిగలు, మాదిగల ఉపకులాలు అనేసి తేల్చి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ మాదిగ ప్రజానీకమంతా కూడా గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మా యొక్క చిరకాల కోరిక అయినటువంటి ఏబీసీ వర్గీకరణ మూడుగా డివైడ్ చేశారు, అది సాధ్యమైంది. ఈ సందర్భంగా మరొక సూచన కూడా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగ నాయకులుగా, ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారికి, క్యాబినెట్కి ఒక సూచన కూడా మా సైడ్ నుంచి అప్పీల్ చేయదలుచుకున్నాము. మీరందరికీ తెలియనిది కాదు, 2011లో 18% ఉంది. అది 2024-25కి వచ్చేటప్పటికి ఇంకొంచెం ఒక ఓటు పెరుగుతా, ఒక మనిషి పెరుగుతారు కానీ తగ్గని విషయం మనందరికీ తెలుసు. ఆ రకంగా చూసినా సరే మీరిచ్చిన